కలుసుకోవడానికి కారణం ఏమంటే, ఇప్పుడు అంతా ప్రిపేర్ అయినాము, ఎగ్జామ్స్ ప్రిపేర్ అయినాము, లాస్ట్ ఎగ్జామ్ పెట్టేటప్పుడు ఇంకా మనకి హాల్ టికెట్ రాలేదని చూస్తున్నాం. మరి ఏం సమస్య అంటే, ఈ ఎగ్జామ్ ప్రిపేర్ కావాల్సిన చోట ఆయన చెప్పిన పాఠాలు ఎవరైతే కనుక చంద్రబాబు నాయుడు సార్ ఉన్నారో ఆయన చెప్పిన పాఠాలు ఏవైతే ఉన్నాయో అవి తూచా తప్పకుండా ప్రతి ఒక్కటి వితిన్ సిలబస్లో ఉన్న విధంగా సార్ అయితే ఆయన్ని మార్గదర్శనం తీసుకొని అన్నీ చేశాడు. ఏవైతే కానీ ఇప్పుడు ఎవరైతే అనుకుంటున్నారో ఆంధ్రప్రదేశ్కి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రావాలని 2014లో అనుకొని డెవలప్మెంట్ జరగాలనేసి ఆ రోజు ఎట్లయితే సీఎం చేసుకున్నారో అదే విధంగా మన చంద్రబాబు నాయుడు సార్ లాగానే మన చౌదరి సార్ కూడా ఇక్కడ అనంతపూర్ డెవలప్ కావాలంటే చౌదరి గారు ఉండాలా అనే విధంతో అందరూ ఆ రోజు 2014లో వేశారు, ఆ రోజు గెలిపించుకున్నారు. అప్పుడు 2014 నుంచి 2019 వరకు సార్ కూడా బాగా సేవలు చేశారు. అంతకుముందు కార్పొరేట్ ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు కూడా బాగా సేవలు చేశారు. ఇన్ని మన చంద్రబాబు నాయుడు సార్ ఏ విధంగా అయితే మన తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ అని చెప్తామో దా విధంగా మొత్తం అంతా క్రమశిక్షణ మెయింటైన్ చేస్తూ ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరికీ అదే నేర్పిస్తూ అభివృద్ధి పరంగా కూడా బాగా అంతా చేస్తే, ఈరోజు ఎగ్జామ్కి పోయేటప్పుడు సిలబస్ అవుట్ ఆఫ్ సిలబస్ మాదిరిగా ఏదో సీట్ రావాలంటే డబ్బులు కావాలా, ఎక్కువ పే చేసేవాడికి సీట్ ఇస్తామన్న విధంగా అవుట్ ఆఫ్ సిలబస్లో ఉన్న ఈ ఇప్పుడు చెప్తే ఎట్లా? ప్రిపేర్ అయ్యింది మనం ఎవరైతే బాగా సేవ్ చేస్తారో వాళ్ళకి టికెట్ వస్తుంది అని ఆశతో ఎక్కడే కానీ లంచాలు లేకోకుండా, అవినీతి అనేది లేకోకుండా ఎంతో నిక్కాచిగా ప్రతి ఒక్కరికి సేవలు చేస్తూ అందరి గుండెల్లో పదిలంగా ఉంటూ ప్రజల్లో ఉంటే చాలరా మనకి సీట్ వస్తుంది అనే భావనతో అన్ని చేసుకొని వస్తే ఈ రోజు అది కాదు మీకు కావాల్సింది, ఎవరైతే డబ్బు ఇస్తారో వాళ్ళకే అన్న విధంగా ఈరోజు సీటుని కేటాయిస్తే, అయితే నేను అనుకోవడం ఏమంటే ఇది చంద్రబాబు నాయుడు అయితే చేసిండు, డబ్బు క్రైటీరియా చేసి చేసిండు అనుకుంటున్నాను. కానీ నేను పక్క నుంచి ఉంటున్న మాటలు అయితే డబ్బే క్రైటీరియాగా ఇక్కడ జరుగుతున్నది, అందుకే మన సారికి సీట్ రాలేదు. ఎందుకంటే ఆయన సేవల్లో కానీ చేసిన పనుల్లో కానీ ఎక్కడే కానీ ఆయనకి మచ్చ తొలగంతా కూడా ఏదో కానీ రిమార్క్ లేదు. అట్లా రిమార్క్ లేనప్పుడు మళ్ళీ సీట్ గ్యారంటీగా రావాలి, రాకోకుండా మళ్ళీ ఎందుకు పోయింది పక్కకి? దానికి చెప్తాను, పక్కన వాళ్ళు చెప్తాను రీజన్ అయితే మాత్రము డబ్బే క్రైటీరియా, మన సార్ డబ్బు లేదని. అదే మరి 2014లోనో లేకపోతే ఇంతకుముందు 2019లోనో ఈ విధంగా ఇట్లనే చెప్పుకొని వచ్చిందంటే మళ్ళీ ఆ రోజు సేవ అనేది పక్కన పెట్టేసి ఏదో లంచాలు కానీ లేదా దోపిడీలు కానీ భూ కబ్జాలు కానీ అవి ఆలోచన చేసుకొని అవి చేసుకొని వచ్చి ఈరోజు డబ్బులు సంపాదించి మీరు అడిగింది 50 కాకపోతే 100 కోట్లైనా ఇస్తే సాధ్యం కదా సార్. మరి అది ఆ రోజు నేర్పలేదు కదా, మిమ్మల్ని చూసి మేము నేర్చుకున్నాం. అంటే ఈ రోజు మీరు సీట్ ఇవ్వలేదు అంటే ఇక్కడ ఎవరికి చౌదరి సార్ కాదు సీట్ ఇవ్వండి, మీకు మీరే సీటు ఇచ్చుకోలేదు.